రాగద్వేషాలు కాదు, ఇంకా క్వశ్చన్ ఏ లేకుండా పోతున్నాం ఎందుకనే.
అట్లనే కాదు, ఇప్పుడు అదే సంస్థ ద్వారా మీరు తూతు మంత్రంగా ఇయర్లీ వన్స్ ఒకసారి అవార్డ్స్ ఇచ్చి ఊరుకుంటున్నారు. అధికారులు చాలా మంది బయటకు రావాలంటే వాళ్ళకి ఏమైనా వేదిక ఉందా? మీరు ఏమైనా సపోర్ట్ మీ దృష్టికి వచ్చిందా? ఎందుకంటే చాలా చోట్ల వరకు బయటకు రావాలి, అవినీతి లేకుండా చేయాలంటే ప్రెజర్స్ ఉంటాయి. వాళ్ళు వచ్చి మీ దగ్గర చెప్పుకోవాలంటే మీరు ఏమైనా
ఫస్ట్ మొదట మీరు రాజకీయ అవినీతిని సపోర్ట్ చేయకుండా అంతమొందించండి. రాజకీయ అవినీతి చేస్తుంటామే, మా రాజకీయ అవినీతి తగ్గితేనే అధికారులు బయటకు వస్తారు. అవే సంస్థ ద్వారా ఉదయం లేచి ఇదే పొలిటికల్ పార్టీ కాదు, రోజు పోయి రోడ్లెక్కి ధర్నాలు చేయడానికి, ఉద్యమాలు చేయడానికి. ఇది ఒక గుడ్ కాన్సెప్ట్.
వేదిక అయితే ఉంటుంది.
ఫ్యాక్షన్ మీద రాజకీయ పార్టీల కంటే ఎక్కువ పోరాటం చేశాం గతంలో. హత్యలు జరుగుతూ ఉంటే డిబేట్లకు పోయి, గ్రామాలకు పోయి, కపట్రాలకు పోయి వెంకటప్ప నాయుడు, వారాల పద్మక్కది కాంప్రమైజ్ కోసం నేనే ప్రయత్నం చేశాం. ఆ రోజు TV9 వీళ్ళంతా కూడా వచ్చారు నాతో పాటు. అదేవిధంగా ఆలూరులో వైకుంఠం వినమ్మా, వైకుంఠం శ్రీరాములు వాళ్ళ మర్డర్ కేసు నేనే కాంప్రమైజ్ చేశా.
అక్కడ సార్, అక్కడ వెళ్ళారు సార్.
రకరకాలుగా చేశాం. తర్వాత బుక్కులు రాశాం, సీడీలు ఇచ్చాం, సొంత డబ్బులు పెట్టుకొని కడప, కర్నూలు, నంద్యాల అన్ని చోట్ల తిరిగి డిబేట్లు పెట్టాం. కానీ అది దాంతోపాటు కూడా కరప్షన్ తగ్గాల, కరప్షన్ చేయని వ్యక్తుల్ని గౌరవిద్దామనేటువంటి పోతున్నాం. మేము కరప్షన్ చేయని వాళ్ళని మేము గౌరవిస్తాం, మీరు అవినీతి చేసే వాళ్ళని మీరు కూడా చెలిగెత్తి చాటండి, మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాం, ప్రెస్కి మేము సపోర్ట్ చేస్తాం.
ఆ వేదికలు లేవు సార్. ఇప్పుడు మీరు ఫ్యాక్షన్ అంటున్నారు ఇందాక, ఫ్యాక్షన్ వేదికలు ఉన్నాయి, అది తగ్గింది, తగ్గుముఖం పట్టింది, అది ఓకే అక్కడికి అయిపోయింది. ఇప్పుడు అధికారులకు కావాల్సిన వేదికలు చాలా అవసరం ఉంది.
ఆ అధికారుల వేదికకి, అధికారులకి ఒక డిసిప్లైన్ ఉంటుంది డెఫినెట్గా.
మీలాంటి వాళ్ళ సపోర్ట్ చాలా అవసరం సార్.
ఇప్పుడు నేను అదే చెప్పాను కదా, ఒక డిసిప్లైన్ ఉంటుంది అధికారుల్లో. అది ఒక వాళ్ళ ఉద్యోగ ధర్మం ప్రకారం కొన్ని అతిక్రమించరాకూడదు. అదేవిధంగా మనం అందుకని ఆనెస్ట్గా ఉన్న వాళ్ళని గౌరవిస్తున్నామంటే అవినీతి పడే చేసే అధికారులు కూడా మార్పు వస్తుందని ఆశిస్తున్నాం. తర్వాత ఇది పూర్తిగా అధికారుల్లో కూడా అవినీతి పూర్తిగా అంతమొందించాలంటే అధికారులు కాదు, రాజకీయ నాయకుల్లో అవినీతి పోవాలి. రాజకీయ నాయకులు చేసే అవినీతిని తగ్గిస్తే అధికారులు కూడా నిజాయితీగా ఉండగలరు. నేను అవినీతి చేసే రాజకీయ నాయకుడిని, నేను లక్షలు, వేలు, వందల కోట్లకి పొద్దున్నే జనం మీద పడి నేను దోచుకుంటూ నేను అధికారులు నిజాయితీగా ఉండమని చెప్తే సరైనది కాదు. నేను పర్ఫెక్ట్గా ఉండి ఇంకోరు చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది.
అదే సార్, రాజకీయ నాయకులు అవినీతి పోవాలంటే జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు వాళ్ళు నిర్ణయాలు తీసుకోవాలి, ఒక మీడియాతోనే కాదు. మీడియా ఎత్తి చూపగలదు సార్.
ఎస్, కరెక్టే. అది పోవాలన్నప్పుడు ప్రజల్లో కూడా అవేర్నెస్ తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది, మా మీద ఉంది. మీ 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 మీ
మీడియా ఏదైనా ప్రశ్నిస్తే రైలు పట్టాల మీద పండబెడతామంటారు, దానికి మీరు ఎట్లా వస్తారు?
అవును, అందుకనే రైలు పట్టాల మీద మీరు దానికి ఏం చేయాలా, ప్రశ్నించినప్పుడు రైలు పట్టాల మీద పడుకోబెడతామని అన్నప్పుడు వెంటనే ముఖ్యమంత్రికి, ప్రభుత్వానికి, మీ రాష్ట్రంలో జిల్లాలో మీకున్న సంఘాలు ఉన్నాయి, పోయి రిప్రజెంటేషన్ ఇవ్వండి ప్రభుత్వానికి, ఇవ్వాలా?
ప్రశ్నించి అరెస్ట్ లేకుండా చేస్తున్నారు రెస్పాన్స్.
లేదు మీరు కూడా ప్రజాస్వామ్యం అంటే మీకే రక్షణ లేకపోతే ఇంకెవరికి రక్షణ ఉంటుంది?
బహిరంగంగానే చెప్తున్నారు కదా, అధికార పార్టీ నాయకులే కదా.
చెప్తా అదే అందుకనే పాత్రికేయులకే మీకు రక్షణ లేకపోతే ఎవరికి వస్తుంది? మనం ఏం చేయాలో దాని రక్షణ కోసం మిగిలిన ప్రజా సంఘాలు కూడా కలుపుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోండి, వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పి ముఖ్యమంత్రి గారితో డిమాండ్ చేయండి. దానికోసం మీరు ప్రయత్నం చేయండి. ఎవరు చెప్పినా, ఎవరన్నా, ఏ పార్టీ వాళ్ళన్నా, ఏ నాయకుడు మాట్లాడినా తప్పు కదా అది. దాన్ని ఎవరు సమర్థించరు. ఎందుకు సమర్థిస్తాం? ఎవరు కూడా సమర్థించరు.
అంటే ముఖ్యమంత్రి చెప్పినాడు, అటువంటి సమస్య క్షమించమని.
ఇప్పుడు అతను అన్నాక ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు. అధికార పార్టీ ఎమ్మెల్యే అయింది ఆ మాట అన్నప్పుడు పైన ఆర్డర్స్ ఏమి ఇవ్వలేదు ఇక్కడ అంతే.
అంటే నాకు తెలిసి ముఖ్యమంత్రి అంటే అధికార పార్టీ వాళ్ళు అన్నప్పుడు అధికార పార్టీ నేతలే లేదా హైకమాండ్ పిలిచి దండించుంటుందని నేను అనుకుంటున్నా. దాంట్లో కాకుండా ఎవరిని కూడా, ఎందుకంటే ఆ ప్రభావం ప్రభుత్వం మీద పడితే, పార్టీ మీద పడితే అది రేపొద్దున కలంకంగానే భావిస్తారు. తప్పకుండా అలాంటివి జరగకుండా చూస్తారు. కాకపోతే ఇవి మీరు ప్రభుత్వ దృష్టికిను తీసుకురావాల్సిన బాధ్యత కూడా అందరి మీద ఉంది. ఎక్కడైనా ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎవరు చేసినా, ఏ పార్టీ వాళ్ళు చేసినా, ఏ నాయకుడు చేసినా కూడా తప్పును తప్పు అనేటువంటి పరిస్థితిలో మనం రావాలి. ఇంకేమైనా మోర్ ఏమా రవి నాయుడు చెప్పు.
కొంచెం మంజు ఏదో తీసుకుంటున్నారు రెడీ.
రే కొంచెం చెప్పు చెప్పు.
మంజు కొంచెం తీసుకుంటున్నారు.
ఇంకా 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 ఏమైనా ఉందా రవీంద్ర భారతి ప్రోగ్రామ్ మీదో లేదా ప్రజెంట్ సిచ్యువేషన్ మీద ఏమైనా ఉంటే క్వశ్చన్ అయ్యి మాట్లాడు. ఎందుకు భయపడతావు చెప్పు చెప్పు. ఇంకా ఏంటి, ఇంకేమైనా ఉన్నాయా? మీట్ the press కదా, చెప్పండి దీంట్లో ఏముంది.
ప్రభుత్వం ఇచ్చిన హామీలు జిల్లాలో ఇప్పుడు జరిగింది మీరు ఇందాక మాట్లాడారు కదా, ఎమ్మెల్యే మాట్లాడారు, ఇట్లా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళాలి అన్నారు.
నాకు మీరు ఎమ్మెల్యే మాట్లాడారని చెప్పలే, ఎవరో మాట్లాడారన్నారు. మాట ఎవరు మాట్లాడినా తప్పని చెప్తున్నా.
అధికార పార్టీ ఎమ్మెల్యేనే మాట్లాడారు, రైలు పట్టాల మీద పండబెడతారని.
మాట్లాడారా? అది మాట్లాడంటే తప్పు.
దానికి ప్రభాకర్ చౌదరి గారు ఏమన్నా ప్రాతినిధ్యం వహిస్తారా? విలేకరులు తీసుకెళ్ళి సీఎం గారి దగ్గరికి ఏమైనా తీసుకెళ్లే అవకాశం ఏమైనా ఉందా?
అమ్మా ఏంటి ఏమ్మా ఏమే
దానికి చంద్రబాబు చెప్పినాడు.
అధికార పార్టీ నాయకుడే ఆ రకంగా మాట్లాడినటువంటి నేపథ్యంలో విలేకరులకి రక్షణ లేకుండా పోతుంది. మీరు ఇందాక నాకు ఇంతకుముందు ఫ్యాక్షన్కి మేము వ్యతిరేకంగా పనిచేసామనుకుంటున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో విలేకరులను ఎలా తీసుకెళ్లి సీఎం గారితో ఏమన్నా ప్రభాకర్ చౌదరి గారు ఆ రకంగా ముందుకెళ్లే అవకాశం ఉందా?
మీరెవరైనా పత్రికా విలేకరుల మీ సంఘాలు ఏవైతే ఉన్నాయో వచ్చితే ముఖ్యమంత్రి గారు తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఎప్పుడైనా సరే మీ ఇష్యూస్ మీద మీరు ఎవరైనా ఒక వ్యక్తిగా కాకుండా మీ సంఘంగా రండి, ఆ సంఘాన్ని తీసుకొని పోయి మీకు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా ఆయన కలపడానికి అపాయింట్మెంట్కి తీసుకుందాం, దాంట్లో తప్పులేదు. మీ ఎందుకంటే మీకు అన్యాయం ఇప్పుడు అన్యాయం ఎక్కడన్నా జరిగింది అన్నప్పుడు వాళ్ళు వస్తే వాళ్ళకు సహకరించడానికి వాళ్ళ తరఫున ప్రభుత్వ దృష్టి పోవడానికి సిద్ధంగా ఉన్నాం. దాంట్లో మీరు ఎప్పుడైనా కావాలనుకున్నప్పుడు చెప్పండి, నేను తీసుకెళ్తాను, దాంట్లో సమస్య లేదు. ఇంకా ఏ ఇష్యూస్ అయినా కూడా మీకు రక్షణ కావాలన్నప్పుడు మీ విలేకరుల విషయంలోనే కాదు, ఇతరత్ర విషయాల్లో కూడా ఎక్కడైనా జరిగినప్పుడు చెప్తే స్పందించడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే we are in public life. ఏంటి ఏమా చెప్పు.
కూటమి నాయకులంతా దాడులకు పాల్పడుతున్నారు సార్ విలేకరులు. నిన్న కానీ ఒక ఇష్యూ జరిగింది ఆర్ఎండ్బి
సాక్షాత్ మంత్రి మినిస్టర్
మినిస్టర్ వాళ్ళ అనుచరులే మీడియా పైకి వచ్చినారు.
ఎక్కడ దేనికి దేనికి తెలియదు నాకు, నా దృష్టికి రాలే.
నేను ఆర్ఎండ్బి
బీజేపీ వాళ్ళు
బీజేపీ వల్ల
వైసీపీ నుంచి బీజేపీలోకి వచ్చిన నాయకులు ఇటీవల అక్కడైతే వాళ్ళ మీద చాలా అవినీతి ఆరోపణలు.
మంత్రి దృష్టికి తీసిపోయారా మీరు?
మంత్రి వచ్చారు,
సారీ
సార్ చెప్పాడా మరి? ఓకే. ఇప్పుడు ఎందుకంటే
మంత్రి గారు చెప్పారు కానీ ఆయన చెప్పలేదు.
ఎవరో మంత్రి అంటే నేనేంటంటే ఒక ఇన్సిడెంట్లో కొందరు అత్యుత్సాహం ప్రదర్శించినప్పుడు అవి నివారించిన బాధ్యత ఉంది. మంత్రి ఆల్రెడీ క్షమాపణ చెప్పాడంటే దాని గురించి వదిలేయడం బెటర్ కదా. నెక్స్ట్ టైం ఏదైనా రిపీట్ అయినప్పుడు కావాలంటే మనము దానికి మాట్లాడదాం. నెక్స్ట్,
ప్రభాకర్ చౌదరి నెక్స్ట్ స్టెప్ ఏంటి రాజకీయంగా ఎందుకు స్తబ్దతగా ఉంది?
నేను స్తబ్దతగా
అది ప్రభాకర్ చౌదరి వైఫల్యం లేదంటే ఇప్పుడు ప్రభుత్వం గుర్తించలేదు, పార్టీ కానీ ప్రభుత్వం.
ప్రభుత్వంలో ఇప్పుడు ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నాకు ఏదైనా ఫిర్యాదులు చేస్తే దానిపై పని చేస్తున్నా. పార్టీ ఏదైనా పని అప్పు చెప్పినప్పుడు కానీ దాంట్లో మొన్న ఫ్లడ్స్లో పోయి డ్యూటీ చేయమన్నారు, చేసి వచ్చాం. మాకు అప్పు చెప్పిన పనులు మనం చేస్తున్నాం స్తబ్దత. కానీ ఎవరి బాధ్యత వాళ్ళు నిర్వహించాలా? కుక్క పని కుక్క చేయాలా, గాడిద పని గాడిద చేయాలా? నాకు ఏ పని అప్పు చెప్తే ఆ పని చేసాం. అది వీలైన టైంలో అవే ద్వారా జరిగేటువంటి ప్రక్రియ జరుగుతూనే ఉంది. బాధ్యతలు ఉంటాయి మనిషికి. ఆ బాధ్యతలు ఏవి ఇచ్చినప్పుడు ఆ బాధ్యతలు నిర్వర్తించడానికి అది మనసావాచ కర్మేణ త్రిగుణ శుద్ధిగా పనులు చేశాం. భవిష్యత్తులో కూడా బాధ్యతలు ఏమన్నా వస్తే చేస్తాం. బాధ్యతలు లేకపోతే నాకు ఉన్న వేరే బాధ్యతలు ఏవైతున్నాయో వాటిని నిర్వర్తిస్తాను. మీరు బాధ్యతలను అప్పచెప్తే బాధ్యత చేస్తాను, లేదంటే ఇతరత్ర బాధ్యతలు నాకు ఉన్నాయి, ఆ బాధ్యతలు నేను నిర్వర్తిస్తాను.
రానున్న మున్సిపల్ ఎన్నికల్లో ప్రభాకర్ చౌదరిని మేయర్గా చూడబోతున్నామని చర్చ.
నేనా నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏమంటే పత్రికా విలేకరిని మేయర్గా పెడుతున్నారు, అందులో ఆర్టీవీని పెడుతున్నారని నేను అనుకుంటున్నా. మేయర్ అనే పోస్టుకి జీవితకాలంలో నేను ఆశించను. ఒక్కసారి పని చేశాను, మున్సిపల్ చైర్మన్గా ప్రత్యక్ష ఎన్నికలు ఎన్నికయ్యాను. మేయరు అనేటువంటి పోస్టులో ఎవరన్నా మంచి వ్యక్తి వస్తే ఆ వ్యక్తి కోసం పని చేద్దాం అంత.
అంటే ఎస్పెషల్ మీకు ఒక ప్లాన్ ఉంది, ఇక్కడ డెవలప్మెంట్ చేస్తున్న అండర్ గ్రౌండ్ కావచ్చు, ఇటువంటివన్నీ గతంలో పనిచేశారు. మేయర్ అయితే ఇవన్నీ ఫుల్ఫిల్ చేయొచ్చు.
ఫస్ట్ నేను ఏ కార్పొరేటర్ వార్డులో ఫస్ట్ కార్పొరేటర్ కావాలి కదా, నన్ను ఏ కార్పొరేటర్ సీట్ ఎక్కడ ఇప్పిస్తున్నావో నువ్వు చెప్తే ఆ వార్డులో నిలబడతాను లేదు చెప్తాను. ఫస్ట్ కార్పొరేటర్ కావాలి కదా.
మీ పార్టీ నిర్ణయించేది, విలేకరులు.
నీకు అదే నీకు చెప్పిన వ్యక్తులు ఎవరో ఉంటారు కదా, ఆ వ్యక్తిని అడిగి నాకు ఏ కార్పొరేటర్ సీట్ ఏ వార్డులో ఇస్తాడో కనుక్కోని చెప్పించు. ఫస్ట్ నేను కార్పొరేటర్ కంటెస్ట్ చేయాలి కదా, ఫస్ట్ కార్పొరేటర్ అయితే కదా మేయర్ అయ్యేది. నేను కార్పొరేటర్గా ఎక్కడ సీట్ ఇస్తారో కనుక్కొని నాకు చెప్తే ఆ వార్డులో నేను కార్పొరేటర్ అయిన తర్వాత కదా, ఇది నామినేషన్ చేసిన తర్వాత కదా. ఇంకా ఇంకేం చెప్పా?
మేము క్వశ్చన్కి ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. క్వశ్చన్ క్వశ్చన్ ఆన్సర్
ఆన్సర్ అదే నేను కూడా ఆన్సర్ ఇస్తున్నా కదా.
మేము
మేయర్గా నిలబడాలని నాకు ఆశ లేదు, కోరిక లేదు, నిలబడను, దాంట్లో అనుమానం లేదు. కాకపోతే ఫస్ట్ కార్పొరేటర్ అయినా కదా మేయర్ అయ్యేది. నా కార్పొరేటర్ సీట్ ఎక్కడ ఇస్తున్నారో మీరు చెప్పండి. ఆ కార్పొరేటర్ సీట్లో నిలబడాలో లేదా, దాని తర్వాత నామినేషన్ లేదా చెప్పిన తర్వాత కదా మేయర్ అని చెప్తున్నా. ఇంకా నెక్స్ట్ ఇంకా చెప్పు. ఇప్పుడు కార్పొరేటర్ సీట్ ఇవ్వాలి కదా మీరు, నీకు చెప్పిన ఆయన కార్పొరేటర్ సీట్ ఇవ్వాలి కదా నాకు ఎక్కడో చోట 50 డివిజన్లో ఎక్కడికంటే చేపిస్తారో నాకు చెప్తే కదా.
ఏ క్వశ్చన్ అడిగినా కూడా ఎవరో చెప్పింది అడిగింది.
అదే ఎవరు చెప్పినారు కాబట్టి అడుగుతున్నా. నీ ఎవరో ఇప్పుడు ఎవరో అనుకుంటున్నారనే కదా నువ్వు చెప్పేది. కార్పొరేటర్ ఎలక్షన్స్లో జీవితకాలంలో కంటెస్ట్ చేయను, జీవితకాలంలో మున్సిపాలిటీకి రాను. ఎందుకంటే వేరే వాళ్ళకి ఛాన్స్ రావాలా. తర్వాత నేనేం చేశానో నా శక్తి కొద్దీ పని చేశాను.
అంటే మీకు అది యాక్చువల్ అయితే మీకు ఏదో తక్కువ కావడం ఇంకోటి ఇంకోటి అసలు ఎస్పెషల్లీ మీకు ఏంటంటే అవగాహన ఉంది అభివృద్ధి విషయంలో ప్రభాకర్ చౌదరి అనే వ్యక్తి అవసరం అనేది కొంచెం ప్రజలు నీడి అనేది అదొకటి, దాని మీద చర్చ జరుగుతున్నటువంటి అదల్లా మీ దృష్టికి తీసుకొచ్చారు. What is what అనేది మీరు చెప్పాలి.
ప్రజలకి నీడి అనేది ఒక మున్సిపల్ మేయరు లేకపోతే ఇంకొకరు ఇంకొకరు కాదు. ప్రజలకి నీడి అన్నప్పుడు ఇంకా మంచి నిర్ణయాలు తీసుకోవడానికి, సలహాలు ఇవ్వడానికి చాలా ప్లాట్ఫారాలు ఉన్నాయి, చాలా పదవులు ఉన్నాయి, చాలా అర్హతలు ఉంటాయి. వాటి గురించి ఆలోచించాలి. కానీ మనం ఏదో పోయి ఆ మున్సిపాలిటీలో పోయి కార్పొరేటర్ గానో కౌన్సిలర్ గానో అవసరం లేదు. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా కొంత వీలైనంత వరకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చే పని చేశాం. ఎక్కడైనా అవసరం ఉన్నప్పుడే కౌన్సిల్ పోయాను తప్ప మిగిలిన టైంలో పోలే. ఎవరెవరు విధులు వాళ్ళు నిర్వర్తించాలి.